హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నాకు చిన్న వర్క్ ఉంది, తిరుపతికి వెళ్ళాలి అనుకుంటున్నాను. సో అక్కడ నేను వెళ్ళిన పని పూర్తయిన తర్వాత చేనేత కార్మికులు ఎగ్జిబిషన్ పెట్టారని తెలిసి అక్కడికి వెళ్దామని చెప్పి బయలుదేరిపోయాను. అయితే అక్కడికి వెళ్ళే ముందు మార్నింగ్ తొందరగా లేయాలన్నమాట. ఈరోజు వర్షం హెవీగానే పడుతుంది, అసలు నైట్ అంతా వర్షం అనమాట, తగ్గనే లేదు. సరే వర్షం ఎలాగో పడుతుంది కదా, సరే చూద్దాము తగ్గుతుందేమో అని చెప్పేసి నేను మార్నింగ్ యాజ్ యూజువల్గా 5:30కే లేసాను. ఇంకా పాపకు కూడా స్కూల్కి టైం అయిపోతుంది కదా అని చెప్పేసి 5:30కి లేసిందే మొదలు వర్షం చిన్నగా పడుతుందన్నమాట. ఇంకా ఇంట్లో పని అంతా చేసుకోవాలి, పిల్లలు నిద్రపోతున్నారు, మళ్ళీ ఇంట్లో చేసుకోవటానికి పని టైం కుదరదని చెప్పేసి బయటంతా కడిగేసి ముగ్గు పెట్టేసి లోపలికి వచ్చి టీ పెట్టుకొని తాగి ఇంకా సామాన్లన్నీ సర్దేసి స్నానం చేసి దీపం పెట్టిపోయి బయట చూసే వేళకి మరి వర్షం పడి మొత్తం ముగ్గంతా పోయిందనమాట. అంతేకాకుండా బయట పైన నుంచి మెట్ల మీద నుంచి నీళ్ళు రావటం వల్ల గోడలంతా తడిసి మట్టినంతా కొట్టుకొని వచ్చింది. అందులోనూ మాకు కోతులు ఉన్నాయి కదా, మెట్లంతా కొంచెం గలీజ్ చేసాయన్నమాట. నేను అది చూసుకోకుండా కడిగేశాను. వర్షం వల్ల అది కూడా పోయింది అనుకోండి ముగ్గు, మళ్ళీ అదంతా మళ్ళీ తోసుకొని వచ్చి వర్షం నీళ్ళంతా తోసుకొచ్చి గలీజంతా క్లీన్ చేసుకొని మళ్ళీ కడిగి ముగ్గు పెట్టుకున్నాను అనమాట. ఇది రెండోసారి ఈరోజు కడిగి మళ్ళీ ముగ్గు వేయటం. యాక్చువల్గా దీపం పెట్టేసినాను కదా, మళ్ళీ ఎందుకులే ముగ్గు వేయటం వద్దు అని చెప్పి అనుకున్నాను. ఇప్పుడైతే టైం వచ్చి 7:30 అయింది. మళ్ళీ ఎందుకు ఒకవేళ గలీజ్గా ఉంది కదా ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, అసలు మనకే ఎలా ఉంటుంది చెప్పండి, ఇంటి ముందర మరీ అంత గలీజ్గా ఉంటే బాగోదు కదా, ఎవరైనా చూసిన వాళ్ళు ఏమైనా అనుకుంటారా అని పక్కన పెడితే అసలు మనకి ఎలా ఉండబుద్ధి అవుతుంది చెప్పండి. సో అందుకని చెప్పేసి కడిగి ముగ్గు పెట్టుకున్నాను. ఇంకా లేసిందే మార్నింగ్ పనంతా అయిపోయిన తర్వాత 6:30 కల్లా గుడ్డలు ఉతికారేశారనమాట. కొంచెం గుడ్డలు ఉంటే కొంచెంగానే అయితే వర్షం ఎంత భయంకరంగా పడింది అనేది మీకు తెలియాలని చెప్పి నేను చూపిస్తున్నాను. అప్పుడే ఉతికి ఆరేసినా కూడా అస్సలు వానకు తడిసిపోయి ఇంకా ఎక్కువ తడుస్తూనే ఉన్నాయి. బట్ తర్వాత కొంచెం ఇప్పుడు చిన్న చిన్నగా ఒక్కొక్క చినుకు పడి తగ్గుతూ ఉందనమాట. సో ఇప్పుడైతే కంప్లీట్గా తగ్గింది. సో ఇంకెలాగో నేను కడిగి ముగ్గు పెట్టుకుంటున్నాను కాబట్టి కొంచెం నీట్గా ఉండే ముగ్గు పెట్టుకుందాం అనిపించింది, అందుకే ముగ్గు చూపిస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా నచ్చితే కనుక వాళ్ళు కూడా పెట్టుకోవటానికి అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను బయలుదేరేసాను అనమాట. ఇంకా పాపకి స్కూల్కి అన్నీ కట్టేసి బ్యాగ్ క్యారీర్కి చేసి ఇచ్చేసి మధ్యాహ్నం లంచ్కి ఇంకా దాన్ని తీసుకొని పోయి అక్కడ వదిలేసి వచ్చేసిన తర్వాత మా పనికైతే మేము బయలుదేరిపోయాము, నేను మా ఆయన. ఇంకా వెళ్ళిన పని అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. సో వెళ్ళిన పని కంప్లీట్ అయిపోయి మేము అక్కడ నుంచి మేము వెళ్ళిన పని నుంచి బయలుదేరేసరికి 2 అయిపోయింది. ఇంకా నాకు చేనేత కార్మికులు ఎగ్జిబిషన్ పెట్టారని తెలిసిందనమాట. సో ఒకసారి వెళ్ళేసి వద్దాం, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో తిరుపతికి, ఎప్పుడు వెళ్ళలేదన్నమాట ఇంతవరకు, ఎప్పటికీ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ వెళ్ళటము. ఇంతకుముందు తిరుపతిలో కాకుండా చిత్తూరులో ఒకసారి పెట్టుకున్నాను.
అక్కడైతే కాస్ట్ మరీ ఎక్కువ చెప్పారు, బట్ ఇక్కడ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంకా మా ఆయన తీసుకొని వెళ్ళాను. సో మా ఆయన వద్దులే ఎందుకు, వాళ్ళు చెప్పే కాస్ట్లకి నువ్వు అస్సలు కొనలేవు, కొంచెం కాస్ట్ ఎక్కువే నేను విన్నాను అని చెప్పారు. అయినా కూడా మనకి చూపు ఎక్కదు కదా. సో మనకు బాగా నచ్చిన ప్రోడక్ట్స్ అవి ఉంటే కొనుక్కుందాము, కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, పిల్లలకో లేకపోతే మనకో ఉపయోగపడతాయి కదా అని చెప్పి దురాశ అనమాట. సో వెళ్ళిపోయాము. అక్కడికైతే తీసుకెళ్ళమని ఖచ్చితంగా అడిగాను అనమాట. ఇంకా ఆయన తప్పదు కదా అని చెప్పి ఖచ్చితంగా తీసుకెళ్లారు. ఇంకా అక్కడ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ పెట్టారనమాట. అయితే మనకి ఇవన్నీ బయట కూడా దొరుకుతాయి, కానీ కొన్ని అయితే బయట దొరకని ప్రోడక్ట్లు అవి కూడా ఉన్నాయి. ఇలాంటివన్నీ బయట దొరుకుతాయి కానీ కాస్ట్ మరీ ఎక్కువగా ఉన్నాయి. నేను అనుకున్నాను వీటికి ఇంత కాస్ట్ ఉండదేమో. యాక్చువల్గా నేను ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసి చూసాను, వీటికైతే ఇంత కాస్ట్ లేదు. అయితే నేను అడిగాను అనమాట, ఏంటండి మీరు మరి ఇంత కాస్ట్ చెప్తున్నారు, ఆన్లైన్లో లోకల్లో షాప్స్లో ఇంత కాస్ట్ లేదు కదా, ఎందుకు మీరు ఇంత చెప్తున్నారంటే, అమ్మ వాళ్ళంతా అయితే తక్కువ కాస్ట్కే కొని తక్కువ కాస్ట్కే మీకు ఎక్కువ కాస్ట్కి అమ్ముతారు, ఇవైతే మేము సొంతంగా మా చేతులతో మేము తయారు చేసుకున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది కష్టం ఎంత ఉంటుందో. సో అందుకని చెప్పి మేము మీకు మా పనికి మా కష్టానికి విలువ కట్టుకొని మేము మీకు అమ్ముకుంటున్నాము. మీకు ఇష్టం ఉంటేనే కొనుక్కోండి, లేకపోతే వద్దు, పర్వాలేదు, మేమేమనుకోము, అలానేం లేదు, వచ్చిన ప్రతి ఒక్కరు కొనుక్కోవాలి వెళ్ళాలని ఏం లేదు కదా అన్నారనమాట. అట్లనేం కాదండి, నేను చెప్పాను, నేను అడిగాను అంటే ఇంతకంటే తక్కువ కాస్ట్ ఉంటాయి కదా, మరి మీరు ఎందుకు ఇంత కాస్ట్ చెప్తున్నారు అంటే అందులో క్వాలిటీ ఉండదు మెయిన్, ఇంక ఇక్కడ క్వాలిటీ బాగుంటుంది అని చెప్పారనమాట. అక్కడ వాళ్ళు ఎంత కాస్ట్ చెప్పినానో నేను కొనుక్కోవాలి కొన్ని ఐటమ్స్ అని డిసైడ్ అయ్యాను కాబట్టి అది ఎంత కాస్ట్ అయినా కొనుక్కునేస్తాను. ఆయన వచ్చిన వాళ్ళకి అందరూ ఇలాగే అడుగుతారమ్మా, మీరే కాదు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇలాగే అడుగుతారు, అదేంటండి ఇది అక్కడ కాస్ట్ తక్కువ కదా, మరి ఎందుకు మీరు ఇక్కడ ఎక్కువ చెప్తున్నారు అని చెప్పేసి కొన్ని కొన్ని ఐటమ్స్ వాళ్ళకి కూడా ఇలాగే చెప్తామన్నమాట. వాళ్ళకి మాకు చాలా తేడా ఉంటుందమ్మా, మేము చేతితో తయారు చేస్తాము, వాళ్ళ ప్రోడక్ట్లు నెల వస్తే మా ప్రోడక్ట్లు సంవత్సరం రోజులు వస్తాయి, మన్నిక కావాలంటే తీసుకొని వెళ్ళి చూడండి, సేమ్ ఇదే ప్రోడక్ట్ మీకు బయట దొరుకుతుంది అన్నారు కదా, సో దాన్ని కూడా తీసుకోండి, దీన్ని తీసుకోండి, దాన్ని వేరు చేయండి, దీన్ని వేరు చేయండి, ఏది ఎక్కువ రోజులు మన్నిక వస్తుందో మీరే చూడండి అని చెప్పి చెప్పారనమాట. సో ఆయన చెప్పారని కాదు కానీ నాకు నచ్చిన కొన్ని ఐటమ్స్ అనేవి తీసుకున్నాను. ఇంక ఇక్కడ డ్రెస్సులు, శారీస్ సో అన్నీ ఉన్నాయన్నమాట. నేను మీకు ఒక్కటొక్కటే చెప్పలేను, మీకు చూపిస్తున్నాను చూడండి. సో ప్రతి ఒక్కటి ఉన్నాయి. శారీస్ అయితే 200 నుంచి స్టార్ట్ అనమాట, కాటన్ శారీస్. ఇంక ఇక్కడ ఆన్లైన్లో షాపులో ఆన్లైన్లో ఎంతైతే శారీస్ కాస్ట్కి అమ్ముతారో సో అంతే కూడా ఉన్నాయి. నాకు దీంట్లో ఒక 2 శారీస్ ఏమో బాగా నచ్చాయి అనమాట. బయట ఇలా ఎగ్జిబిషన్ లాగా పెట్టిండే దాంట్లో ఆయన అన్నారు ఇంకా లోపల ఉన్నాయి శారీస్ కూడా చాలా బాగున్నాయి, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి, మీకు కావాలంటే చూడండి అని.
అయితే మాకు అప్పటికే చిన్న చిన్నగా ఒక్కొక్క చినుకు స్టార్ట్ అయిపోయింది అనమాట. ఒక్కొక్క చినుకు వర్షం పడుతూ ఉంది. మా ఆయన చెప్తున్నారు వర్షం పడుతుంది ఈసారికి చాలేరా ఇంకొకసారికి వద్దాము అని చెప్తున్నారు. నేనేమో ఎలాగో ఉన్నాం కదా ఒక 5 నిమిషాలు ఉండిపో, ఇంకొక 2 కొనుక్కునేద్దాము శారీస్, ఎప్పుడు ఇలాంటి ఎగ్జిబిషన్స్లో అయితే కొనలేదు కదా, సో కొనుక్కుందాము అని చెప్పి ఈ శారీ అడిగాను అనమాట. ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో బాగున్నాయి కదా, సో అందుకని చెప్పి ఈ శారీ కాస్ట్ ఎంత అని అడిగితే ఆయన 450 చెప్పారు. మేబీ ఇంకొంచెం తగ్గించుకోమని చెప్పుంటే కూడా ఖచ్చితంగా తగ్గించుకొని ఉండుంటారు. మా ఆయన అయితే అప్పటికే వర్షం ఎక్కువైపోతుంది తొందరగా రా అని చెప్పి అరుస్తున్నారనమాట. ముందరికి వెళ్ళిపోయారు. ఆయన అన్నారు కొంచెం డల్గా ఉండే కలర్స్ ఉన్నాయమ్మా, సో ఇవన్నిటికంటే ఇంకొంచెం మంచి కలర్స్ అనేవి బయట పక్కన పెట్టాము, సో మనిషిని పంపించాము, ఆయన తీసుకొని వస్తారు, కొంచెం వెయిట్ చేయండి అని చెప్పారనమాట. నేను ఈ డిజైన్లో ఈ క్వాలిటీలో అడిగితే సో దానికోసం వెయిట్ చేస్తున్నాను. ఇంక ఇవన్నీ బాగా నచ్చాయన్నమాట నాకు. అయితే నేను ఇవేమీ కొనుక్కోలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే చాలా ఐటమ్స్ కొనుక్కున్నాను ఇక్కడ, పిల్లల కోసమని నా కోసమని. పెన్సిళ్ళు, షార్ప్నర్లు, ఎరేజర్లు కూడా పెట్టారు. అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా, సో అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట పిల్లల కోసం అని చెప్పి. ఇంకా నేను అడిగిన దాంట్లో శారీస్ తీసుకురావటానికి ఆయనకి దగ్గర దగ్గర ముక్కాలు గంట అలా పైన పడుతుంది, వెయిట్ చేయాలి అని చెప్పారనమాట. ఇంకా నేనేమో అంతసేపు వెయిట్ చేయలేక సరేలేండి ఇంకా మళ్ళీ నేను ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకుంటాను, నేను అంత టైం ఉండలేనని చెప్పేసి బయలుదేరిపోయాను. ఇంక ఇక్కడ నేను చూపిస్తున్న కాటన్ శారీస్ వచ్చి 500 బిలోనే అనమాట. అంటే 250 పైన 500 లోపల ఉంటాయి. ఆయన తీసుకోమన్నారు. నాకు కాటన్ శారీలు అంటే ఇష్టమే కానీ నచ్చుతాయి, కానీ ప్రతిసారి గంజి పెట్టుకోవాలి, ప్రతిసారి ఐరన్ చేసుకోవాలన్నమాట. అది కొంచెం ఇబ్బందిగా ఉంది. సో భవిష్యత్తులో ఖచ్చితంగా కాటన్ శారీస్ వేర్ చేయాలనుకుంటున్నాను. అందుకని చెప్పి అప్పుడప్పుడు ఒక్కొక్క చీర కొనుక్కుందాంలే, ఇప్పుడైతే వద్దనిపించింది. ఇంక ఇక్కడైతే ఇది నేను తీసుకున్నానండి. సో అది వచ్చి నాకు 15 రూపీస్ పడింది. ఇంకా ఈ స్ప్రే బాటిల్ తీసుకుందాం అనుకున్నాను, ఎందుకంటే ఇంట్లో స్మెల్ బాగా రావటానికి జవ్వాది పౌడరు ప్లస్ పచ్చకర్పూరము, తర్వాత రోజ్ వాటర్ అవన్నీ మిక్స్ చేసుకొని మనం ఇంట్లో అప్పుడప్పుడు కానీ స్ప్రే చేసుకుంటూ ఉంటే స్మెల్ చాలా బాగుంటుంది. నేనైతే అప్పుడప్పుడు స్ప్రే చేస్తాను అనమాట. అయితే నా దగ్గర ఉన్న స్ప్రే బాటిల్ వచ్చి పెద్దదండి, సో దాంట్లో అయితే ఎక్కువ కలుపుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి చిన్న స్ప్రే బాటిల్ తీసుకుందామని చెప్పి వెళ్ళాను. అక్కడికి వెళ్తేనేమో మా ఆయన అయ్యో వద్దురా ఎందుకు అని చెప్పేసి తీసుకునేసారనమాట, వద్దులే అని చెప్పేసి. ఇంక ఇక్కడ చూడండి మనకి ఇంటికి కావాల్సిన ప్రతి సామాన్లు ఇక్కడ దొరుకుతాయన్నమాట. సో కిచెన్కి కానీ, తర్వాత లేడీస్ వేర్ కానీ, జెంట్స్ వేర్ కానీ అన్నీ చాలా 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 బాగున్నాయి. అండ్ కాస్ట్ కూడా వాళ్ళు చెప్పిన దానికంటే కొంచెం తక్కువ కాస్ట్కే ఇస్తున్నారు.
అంటే బార్గెన్ చేయాలి. బట్ నేనైతే ఎక్కువ బార్గెన్ చేయలేదులేండి. సింపుల్గా నేను ఇంత రేట్ ఇచ్చేస్తాను, మీరు ఇవ్వగలరా లేదా అని చెప్పండి అంతే, అంతకుమించి నేనేం మాట్లాడను అనేసి అనమాట. ఇంకా వాళ్ళు తప్పదన్నట్టు కొంచెం రేటు అటు ఇటుగా ఉన్నా కూడా ఇచ్చేశారు. ఇంకా ఎక్కువ చెప్తే నేను ఫస్ట్ టైం నేను అడిగిన కాస్ట్కి ఇక్కడ కొనుక్కోవటం అనమాట. ఇక్కడే కాదు ఎక్కడైనా ఇదే ఫస్ట్ టైం అనమాట నేను అడిగిన కాస్ట్కి తీసుకోవటం. ఎప్పుడూ ఒక 50 రూపీస్ 100 రూపీస్ ఎక్కువే, బట్ ఇక్కడ మాత్రమే అనమాట నేను చెప్పిన అమౌంట్కి వాళ్ళు ఇచ్చేసారనమాట. అంటే మేబీ నేను వాళ్ళకి రీజనబుల్గానే చెప్పాను అనుకుంటున్నాను, అందువల్ల వాళ్ళు కూడా ఏం అడగకుండా ఇచ్చేసారని. ఇంకా అక్కడ తీసుకొని ఇంకా కావాల్సినవన్నీ చూసుకొని హ్యాపీగా కొంచెం, ఎందుకంటే కొన్ని ఐటమ్స్ తీసుకున్నాం కదా, సో హ్యాపీ అనమాట. చాలా రోజుల తర్వాత షాపింగ్కి వెళ్ళాను, వెళ్ళినా కూడా సాటిస్ఫై. కాస్ట్ ఎలా ఉన్నాను, క్వాలిటీ బాగున్నాయి. సో అందుకని చెప్పి ఇక్కడ కాస్ట్ ఎక్కువైనా కూడా క్వాలిటీ ఉన్నాయండి. సో అందుకని చెప్పి నేను చెప్పాను కాస్ట్ ఎక్కువ. బయట అయితే క్వాలిటీ అయితే నేను దీని మీద తక్కువగానే అనిపిస్తుంది బయట, సో అందుకే చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వీళ్ళు ప్రదర్శన అనేది చాలా బాగుంది అండ్ వాళ్ళ రిసీవింగ్ కూడా ఇంకా చాలా బాగుంది అనమాట, నాకు బాగా నచ్చింది. ఇంకా అక్కడ నుంచి మేము బయలుదేరేసరికి 3:30 3:40 అయిపోయింది అనమాట. తిరుపతిలోనే అంత టైం అయిపోయింది, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి మేము వర్షం పడుతూ ఉంది కదా, 2 ప్లేసెస్ దగ్గర తప్పించుకొని మూడో ప్లేస్కి వచ్చాము. ఇక్కడ వర్షానికి దొరికిపోయామన్నమాట. ఎక్కువ ఎంత వర్షం పడుతుందో చూడండి, అసలు మనిషి పోవటానికి రావటానికి కూడా కుదరలేదు, అంత ఎక్కువ గాలి, తర్వాత ఎక్కువ వర్షం పడుతుంది. సో ఎలా వల్ల తప్పించుకుని ఊరికి వచ్చేద్దామని చెప్పి అక్కడ నుంచి బయలుదేరాము. ఇంకొంచెం ముందుకు వచ్చామన్నమాట. మళ్ళీ అక్కడ వర్షం తగులుకున్నాము. ఇది తప్పదురా అని చెప్పేసి ఇంకా వదిలేసుకొని ఇంకెలాగలాగ వర్షం తగ్గేంత వరకు ఇక్కడే ఉండి వర్షం తగ్గిన తర్వాత వచ్చాము. మా ఊరికి వస్తే అస్సలు వానే లేదు, ఎండ అయితే అంత భయంకరంగా ఉందండి. సో ఇదండి బ్లాగ్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.